తన జనుల యొక్క పాపముల నిమిత్తము దానియేలు విజ్ఞాపన చేయుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. స్తుతులను చెల్లించుకుని లేఖన ధ్యానంలోనికి వెళదాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు కీర్తనలతోనూ అయా స్తుతించుటలో మీ కృప చూపించారు. అల్పుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షమున నిలువబడి మీ లేఖనములో ఉన్నటువంటి మాటలను వివరించుటకు నేను అల్పజ్ఞానిని, నా నోటిని బూరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని, విత్తబడినటువంటి ప్రతి మాట నీరు కట్టి ఫలించి వాక్యానుసారమైనటువంటి అయా అతి అనుభవంలో మేము జీవించే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రాయబడినటువంటి మాటలు ఎందుకు ప్రవక్త అయినటువంటి దానియేలు ద్వారా దేవుడు ఈ రీతిగా విజ్ఞాపన మాటలు అందిస్తున్నాడు? యూదులు బహుదేవా దేవతా ఆరాధకులై శత్రురాజ్య ఆధీనములో హింసలు అణిచివేతలకు గురైనటువంటి కాలములో దానియేలు ఈ గ్రంథాన్ని రచించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ దినాల్లో విగ్రహారాధన చేస్తున్నటువంటి వారు, దేవతల పట్ల ప్రేమను కనపరుస్తున్నటువంటి వారు ఆ దినాలు ఎక్కువ మంది ఉన్నారు. దేవుడు శత్రురాజు నిరంకుశ పాలనను అంతమొందించి తన ప్రజలకు అధికారము మళ్ళీ ఇస్తాడనేటువంటి నిరీక్షణాత్మకమైనటువంటి సందేశాలను ప్రవక్త తన దర్శనముల ద్వారా జ్ఞాపకం చేసి మనవి చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. యిర్మీయా అనగా విలపించు ప్రవక్త. ఎంతగా ఇశ్రాయేలు ప్రజల కొరకు విలపించాడంటే దేవుని సన్నిధిలో మోషే ఏ రీతిగా ప్రాధేయపడ్డాడు, అయ్యా వారికి వచ్చేటువంటి శ్రమలను నా మీద మోపండి, ఒకవేళ ఈ జీవ గ్రంథంలో నా పేరు తీసేయండి, కానీ ఈ ప్రజలను రక్షించండి అని మోషే ప్రాధేయపడినట్టుగా విలపించు ప్రవక్త అయినటువంటి యిర్మీయా కూడా తన పాపముల కొరకు, తన జనుల పాపముల కొరకు ఏం చేస్తున్నాడమ్మా? విజ్ఞాపన చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనము జ్ఞాపకం చేసుకుందాం. అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనము జ్ఞాపకం చేసుకోగలి మరొకసారి జ్ఞాపకం చేసుకుని చూడు. నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయునంటిని చేయుచు ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఒక్కసారి మన హృదయాలను పరిశీలించుకుందాము. ఎన్నడైనా మన శత్రువుల కొరకు మనము ప్రార్థన చేశామా? విజ్ఞాపన చేశామా? ఎన్నడైనా మనము వానిని తలంచుకున్నటువంటి వారముగా ఉన్నామా? ఈ రాత్రికాల సమయంలో సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళదాం. మొదటి మాట చూడగలుగుతుంటున్నాడు కదా కీర్తనాకారుడు, నూట నలభై ఐదవ కీర్తనలు అంటున్నాడు చూడండి. కీర్తనాకారుడు నూట నలభై ఐదవ కీర్తన చరణము పద్దెనిమిదవ చరణంలో చూడంటున్నాడు అన్నమాట. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ చరణంలో రాయబడినటువంటి ఆ మాటను చూడండి, ఏమంటున్నాడు? నూట నలభై ఐదు పద్దెనిమిదవ వచనం అంటున్నాడు, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దానియేలు గ్రహించాడు, నేను మొరపెట్టగలిగితే, నా పాపముల కొరకు, నా జనముల పాపముల కొరకు నేను మొరపెట్టగలిగితే ఆయన నాకు సమీపముగా ఉన్నాడు. కాబట్టి నా మొర ఆయన ఆలకిస్తాడు, నా పాపములు నా జనుల పాపములను తీసివేసేటువంటి, క్షమించేటువంటి వాడుగా ఉన్నాడు. నేను నిజముగా మొరపెట్టగలిగితే. ఆత్మీయ సంబంధంగా ఉండాలి. ఇక్కడ మనం లోకానుసారమైనటువంటి వాటిని మనము విసర్జించినటువంటి వారముగాను నిజముగా మొరపెట్టడము, ఆయనను నిజముగా వేడుకొనడము, దానియేలు ప్రార్థన ఆలకించినటువంటి వాడుగా ఉన్నాడు దేవుడు. నిజముగా యథార్థముగా ఉన్నాడు దానియేలు. కాబట్టి తన పాపములు, తన జనుల యొక్క పాపములను ఆయన ఏం చేశాడు? ఆలకిస్తాడని నిజముగా దానియేలు మొరపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. మరి విజ్ఞాపన దినములో మన పాపముల కొరకు మనం విజ్ఞాపన చేస్తున్నామా? వారపరి దినములలో నీవు నేను చేసేటువంటి అఘోరమైనటువంటి పాపములను లేదా ఆ ఘోరమైనటువంటి తప్పిదముల నుంచి నీవు నేను విడిపించబడులాగున ఎన్నడైనా నీవు నేను ఆ రీతిగా విజ్ఞాపన చేశామా? అందుకంటున్నాడు కదా దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో అంటున్నాడు చూడండి ఆ మాటను. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము వచనము మూడు నాలుగులు అంటున్నాడు. ఎలా విజ్ఞాపన చేశాడు దానియేలు? ఎలా విజ్ఞాపన దేవుడు ఆలకిస్తాడు? ఎలా దానిని అంగీకరించేటువంటి వాడుగా ఉన్నాడు అంటున్నాడు చూడండి.
అంతట నేను
అంతటా నేను గోనె పట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిర్భరము చేసుకొంటిని.
గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసము ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనసును నిర్భరము చేసుకొంటిని.
అడుగుటకు మనం అర్హత కలిగినటువంటి వారముగా ఉండాలి.
అడిగిన వాటిని పొందుకుంటామనేటువంటి ఆత్మీయమైనటువంటి విశ్వాస స్థితిలో నీవు నేను చేరి వచ్చినటువంటి వారము అడగాలి. అడిగినవి ప్రతివి దొరుకునని నిశ్చయత కలిగినటువంటి దానియేలులో ఉన్నదాని నిశ్చయము, ఆ సంకల్పము దానియేలులో కనబడుతుంది. ఇదిగో నేను ఉపవాసముండి నా పాపముల కొరకు, నా జనుల పాపముల కొరకు ఆయనకి ఇష్టలుగా నేను ఉపవాసము చేస్తున్నాను, లేదా విజ్ఞాపన చేస్తూ ఉన్నటువంటి వాడు. చూడండి, దానియేలు యొక్క మనస్సు, దానియేలు యొక్క సిద్ధపాటు, దానియేలు యొక్క నిశ్చితత్వము, దానియేలు యొక్క ఆశ ఎలా ఉన్నదో చూడండి. విజ్ఞాపన చేస్తున్నటువంటి మనము అట్టి దీనమైనటువంటి మనసుతో విజ్ఞాపన చేస్తున్నామా? నాలుగో వచనం కూడా ఏమన్నాడు చూడండి, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొన్నదేమనగా, ప్రభువా, మహాత్యము కలిగిన
నా దేవుడైన యెహోవా ప్రార్థన చేయి ప్రభువా, మహాత్మ్యము గల గంభీరము భీకరుడవు భీకరుడగు దేవా,
మహాత్యము కలిగిన భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా.
నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేసుకునేవా.
మేమైతే నీ దాసులకు ప్రవక్తలను నీ నామమును బట్టి మా రాజులకు మా అధిపతులకు మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలు ఆలకింప నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించి మా నీ పాపములను దుష్టులమైనటువంటి చెడుతనమును ప్రవర్తనను తిరుగుబాటు చేసిన వారము కాము. నీ యందు నమ్మిక ఉంచుతున్నాం. నువ్వు ఏ రీతిగా విజ్ఞాపన చేయమంటున్నావో ఆ రీతిగానే నేను విజ్ఞాపన చేస్తున్నామయ్యా. చూడండి, ఎట్ట సంసిద్ధత కలిగినటువంటి తీర్మానములో దానియేలు ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. అపోస్తులైనటువంటి పౌలు చూడండి, నూతన నిబంధనలకు వెళదాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో అంటున్నాడు చూడండి ఒక మాట. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము వచనము ఇరవై మూడవ వచనములు అంటున్నాడు చూడండి.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
ఏ భేదము లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇక్కడ కారణం అర్థమవుతుంది కదా. మన విజ్ఞాపన ఆయన ఎందుకు వింటలేదు? మనలో పాపమున్నది. మన విజ్ఞాపన ఆయన ఎందుకు వినడం లేదు? మన హృదయము కపటముతో నిండినటువంటి హృదయముగా ఉన్నది.
అందుకంటున్నాడు కదా, ఈ భూమి మీద ఒక్కరైనను నీతిమంతుడు లేడు. ఇక్కడ అంటున్నాడు మాట ఏంటిదా? ఇక్కడ అపోస్తలుడు రోమా సంఘంతో ఏమంటాడు? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటే ఏమున్నది జనుల్లో? పాపము ఉన్నది. లోకమనేటువంటి అంధకార సంబంధమైనటువంటి క్రియలలో కూడుకుపోయినటువంటి వారు లేలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఆ పాపము నుంచి విడిపించబడనటువంటి స్థితిలో వారు ఉన్నారు. విడిపించబడగలిగినటువంటి ఆ యథార్థమైనటువంటి విజ్ఞాపన, వాటిని విడవాలి, ఒప్పుకోవాలి. ఆయన యందు పశ్చాత్తాపడినటువంటి హృదయం కలిగినటువంటి వాడుగా ఉండాలి. దానియేలులో ఆ లక్షణాలను మనం చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. రెండవ మాట చూడగలిగితే అంటున్నాడు కదా ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథంలో అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము వచనము తొమ్మిదవ వచనములో రాయబడిన మాట చూడండి. అక్కడ యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము వచనము తొమ్మిదవ వచనం అంటున్నాడు చూడండి. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను. అందుకంటున్నాడు కదా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేరిట ధ్యానిస్తారో వారి మధ్య నేనున్నాను. యెషయా ప్రవక్త పిలిచినప్పుడు నేనున్నానంటున్నాడు. నేను ఉన్నవాడను, అనువాడను. ఎవరైతే ఆత్మశుద్ధులైనటువంటి వారు ప్రేమగా పిలుస్తారో నేను వారి మొర నేను ఆలకిస్తానంటున్నాడు కదా. ఆడన్న రాయబడిన మాట చూడండి, ఇతరులను బాధించుటయు, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాట్లాడేటయు నీవు మానాలి. నీవు ఇతరుల మీద జడ్జిమెంట్ చేసేటువంటి అధికారం ఏడుందయ్యా నీకు? ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి ఏమన్నాడు ఇక్కడ రోమపత్రికలో? దేవుని మహిమను పొందలేకపోవచ్చున. ఎవరైనా నువ్వు జడ్జిమెంట్ చేయడానికి? పాపములో పట్టబడినటువంటి స్త్రీని ఏమన్నాడు ఆయన? అమ్మా, నిన్ను ఎవరు శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను, ఇక వెళ్ళి పాపము లేకుండా జీవించును అన్నాడు. అట్టి పరిశుద్ధుడే క్షమించగా మనం ఏ పాటి వారమో?
ఎంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి బ్రతుకులు కలిగినటువంటి వారము. మనం వేలు పెట్టి వేరే వారిని జడ్జిమెంట్ చేయగలమా? ఆ నీతి ఆత్మీయమైనటువంటి స్థితి నాకు మొదటిగా ఉన్నదా? ఎవరికి వారు స్వపరీక్ష చేసుకునేటువంటి వారముగా ఉండాలి. మూడవ మాట అంటున్నాడు కదా కీర్తనాకారుడు దావీదు రాసినటువంటి కీర్తన ముప్పై రెండవ కీర్తన ఐదవ చరణంలో అంటున్నాడు చూడండి. దావీదు రాసినటువంటి కీర్తన ముప్పై రెండవ కీర్తన ఐదవ చరణములు అంటున్నాడు చూడండి. అక్కడ దావీదు అంటున్నాడు, నా దోషమును ఒప్పుకొనక కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకుంటిని.
ఒప్పుకొనక
ఈ కోణంలో మనం ఉన్నామా? మనం చేసే మొత్తం ఏం చేస్తున్నాము? కప్పుకుంటున్నాము. ఇతరుల వాటిని ఏం చేస్తున్నాం మనము? వేలెత్తి చూపించేటువంటి వారముగా. అది శాపము. నీవు నిజముగా నీతిమంతుడవైతే, నేను నిజముగా నీతిమంతుడనైతే, నీతిమంతత్వము కలిగినటువంటి శ్రీమంతుడైనటువంటి ఆ ప్రభువు మాటలను మాత్రమే మనం వర్ణించుకోవాలి. దావీదు హృదయంలో ఉన్నటువంటి ఆలోచన ఏమంటున్నాడు అక్కడ? దావీదు హృదయంలో ఉన్నటువంటి ఆలోచన ఏమంటున్నాడు అక్కడ చూడండి. ముప్పై రెండవ కీర్తన ఐదవ చరణంలో ఆ మాట వ్రాయబడి చూడండి. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకుంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకుందు ననుకుంటిని, నీవు నా పాప దోషములను పరిహరించి ఉన్నావు. మనము ఒప్పుకోపోయినా, మనము కప్పుకున్న కలువరి శిలువలో ఆయన ఒకసారి మన పాపములన్నింటి కొరకు మరణించాడు కదా. నీ పాప దోషములు మొత్తాన్ని ఆయన ఒకసారి తీసివేశాడు కదా. మరలా సారి సారికి నువ్వు ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నావు వాటిని? ఎందుకు మరలా మరలా నువ్వు ప్రాధేయపడుతున్నావు? ఒకసారైనా సిలువలో రక్తముతో ప్రతి పాపమును కడిగినటువంటి వాడుగా ఉన్నాడు కదా. నీతిమంతుడుగా జీవించలేకపోతున్నావా? లోకాశల్లోనే మృగాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉంటున్నావా? యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఐదవ వచనం అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము వచనము ఐదు ఎనిమిదవ వచనం అంటున్నాడు చూడండి. వచనం, అప్పుడు నేను ఎవనిని పంపెదను, మా నిమిత్తము ఎవరు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా.
ఈ లోకంలో ఉన్నటువంటి సర్వమానవాళి పాపములను పరిహరించడానికి ఆయన కొన్ని వేల మంది ప్రవక్తలను, న్యాయాధిపతులను మొదటిగా పంపించాడు. ఎవని ద్వారా రక్షించబడడం లేదు, ఎవని ద్వారా విమోచన కలగడం లేదు. తండ్రి ఆలోచించాడు, ఇంతమంది న్యాయాధిపతులను పంపాను, ఇంతమంది ప్రవక్తల ద్వారా హెచ్చరించాను, ఈ రీతిగా భూమి అంతా ఒకసారి నాశనము కాబడింది. అయినను మూర్ఖమైనటువంటి వక్రతరం వారిలా జీవిస్తున్నారు వాళ్ళు. ఏం చేయాలి ఇప్పుడు? నా ప్రియ కుమారుణ్ణి ఈ లోకములో ఉన్నటువంటి సమస్త మానవాళి పాపములను తీసివేయడానికి పంపించడానికి పంపించాలని తండ్రి ఆలోచించి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని లోకములోనికి పంపించాడు. ఆయన ద్వారే సమస్తము నెరవేర్చబడుతుందని ఆలోచించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి కుమారుణ్ణి కలువరి సిలువలో బలిచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, దానియేలు యొక్క తీర్మానం ఎలా ఉన్నదో, తండ్రి యొక్క తీర్మానం ఎలా ఉన్నదో, మరి రాత్రికాల సమయంలో నీ నా తీర్మానం ఎలా ఉన్నదో ఒకసారి జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మరొకసారి చూద్దాం మాటను. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము వచనము పదహారవ వచనము. క్షమించండి, ఒక్క మాట చూడండి. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివాం కదా మనం ఇందాక. ఐదవ వచనము కూడా చూడండి, ఒక మాట అంటున్నాడు పైన ఐదవ వచనం కూడా దానికి దగ్గర ఉన్నటువంటి పలుకు, నేను అయ్యా నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని ఆ రాజును సైన్యములకు అధిపతియగు యెహోవా నేను కనులార చూచి తిననుకుంటిని. పోనీ మీ ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరైనా ప్రభు చూశారా? ప్రభు మాట ఎన్నడైనా విన్నారా? చూశారా? ప్రభు మాట ఎన్నడైనా విన్నారా? నా ఇంటిలో నమ్మకమైనటువంటి వాడు అనబడిన వ్యక్తి ఎవరున్నారు బైబిల్లో? మోషే. మోషే చూశాడా? చూడలేదు కదా. ఆయన ఇంతవరకు ఎవరికి కనపడలేదు, ఎవరికి ఆయన స్వరం వినిపించలేదు. అట్టి మాటలు చెబితే అబద్ధాలు జాగ్రత్త, అట్టి మాటలు పలికితే అబద్ధాలు జాగ్రత్త. మోసపరిచేటువంటి దుర్బోధకులు బయలుదేరారు. కలిపి చెడిపేటువంటి కల్పనా కథలు చెప్పేటువంటి బోధకుల సంఘాల్లో విచ్ఛిన్నకరమైనటువంటి స్థితిగా బయలుదేరారు. ఆయన ప్రత్యక్షత మరలా రెండవ మారి రాబోతున్నాడు ఆయన మధ్య ఆకాశంలోనికి.
వేషధారులైనటువంటి వారుగా ఏం చేస్తున్నారు? వక్రీకరణ అనేటువంటి మాటలను మాట్లాడుచున్నటువంటి వారుగా ఉన్నారు. దానియేలు గ్రంథము తొమ్మిది పదహారులు అంటున్నాడు చూడండి. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనం అంటున్నాడు, ప్రభువా మా పాపములను బట్టి మా పితరుల దోషములను బట్టి యెరూషలేము నీ జనుల చుట్టూ ఉన్నటువంటి సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైనటువంటి పర్వతము, ఆ పట్టణము మీదకు వచ్చిన నీ కోపము నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములను బట్టి విజ్ఞాపన చేసుకుంటున్నానయ్యా. నీ కోపము ఈ ప్రజలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి క్రియల చొప్పున నీవు మహారౌద్రువుగా ఉంటున్నావు, అయినను నీ కోపాన్ని చల్లార్చయ్యా. దానియేలు యొక్క తీర్మానం వేడుకుంటున్నాడు, అయ్యా మేము ఏ పాటి వారం ప్రభువా, మేము ఏ పాటి వారం, నీటి మీద బుడగ వంటి వారం, మా స్థితిగతులవే, నీ కోపము మా మీదకు ప్రజ్వరిల్లింపజేయకయ్యా, సహనముతో మా పాపములను మేము ఒప్పుకుంటున్నాం కప్పుకోకుండా, మా దోషములను ప్రభా నీవు తీసివేయని బ్రతిమలాడుచున్నటువంటి వాడుగా ఉన్నాడు దానియేలు. నీవు నేను ఎవ్వని కొరకోసైనా ఈ రీతిగా బ్రతిమలాడుతున్నావా? నా కొరకే నేను ప్రార్థన చేయను, నా కొరకే నేను ఎప్పుడు కూడా అడగను కదా, ఇంకెవ్వని కొరకైనా నేను నేను ఎందుకు అడగాలి? విజ్ఞాపన అనగా ఏంటి అసలు? విజ్ఞాపన అనగా ఏంటి? మన పాపముల కొరకు, మన కొరకు మనం విజ్ఞాపన చేయాలా? నశించిపోయేటువంటి వారి కొరకు చేయాలా? రాజుల కొరకు చేయాలా? అధికారుల కొరకు చేయాలి? దేహ సంబంధులందరి కొరకు చేసేదే విజ్ఞాపన. తండ్రి కుడి పార్శ్వం నుండి యేసు క్రీస్తు ఏం చేస్తున్నాడు? నిరంతరము విజ్ఞాపన చేస్తున్నారు. జాగ్రత్త, అనేక మంది బోధకులు చెబుతున్నారు మనమంట తండ్రి కుడి పార్శ్వన అనుకుంటామంట. అది ఎంత మాత్రం ఆయనకొక్కడికే సంబంధించినటువంటిది. తండ్రి కుడి పార్శ్వమును ఆనుకునేటువంటి బాధ్యత, భాగ్యము కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఒక్కరికి మాత్రమే అనుగ్రహించాడు తండ్రి. జాగ్రత్త, కలిపి చెడిపేటువంటి బోధల్లో మనము నిమగ్నం అవుతున్నాం సహోదరి సహోదరులారా. ఇక్కడ అంటున్నాడు కదా కీర్తనాకారుడు, నూట ముప్పై ఏడవ కీర్తన నాలుగో మాట చూద్దాం. నూట ముప్పై ఏడవ కీర్తన ఐదు ఆరు చరణాలు అంటున్నాడు చూడండి. నూట ముప్పై ఏడవ కీర్తన ఐదు ఆరు చరణాలు అంటారు. యెరూషలేమా, నేను నిన్ను మరిచిన ఎడల నా కుడి చెయ్యి తన నేర్పరమ మరచిని గాక, నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల నా ముఖ్యం అంటే నా ముఖము సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచిన యెడల నా నాలుక నా అంగిటికి అంటుకొనుగాక.
నేను నిన్ను మరిచిన యెడల నా కుడి చేయి తన నేర్పు మరచును గాక. నేను నిన్ను జ్ఞాపకము చేసుకుని యెడల నా ముఖము సంతోషము కంటే నేను యెరూషలేమును నా నాలుక అంగీకి
దేనిని గురించి ఎవనిని గురించి హెచ్చించకూడదు. నజరేతు దేనికన్నా పనికొస్తుందా? దేనికి పనికిరాదని రాశారు బైబిల్లో. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎక్కడ జన్మించాడు? నజరేతులోనే జన్మించాడు. సహోదరి సహోదరులారా, ఇక్కడ ఆయన కంటే మనం ఎవరిని గనులుగా ఎంచకూడదు. లేఖన గ్రంథము స్పష్టంగా తెలియజేస్తున్నది. మనమందరము మానవ మాత్రులమే. గనులుగా ఎంచేటువంటి అట్టి స్థాయిలో మనం లేము. ఏ ఘనత ఏ మహిమైనా సరే ఆయనకే చెందేదిగా ఉండాలి, కానీ నీవు నేను ఆపాదించుకునేటువంటిదిగా ఉండకూడదు. అందుకే అంటున్నాడు కదా జెకర్యా గ్రంథంలో చూడండి ఆ మాటను, ఎనిమిది మూడవ అధ్యాయం అంటున్నాడు చూడండి. జెకర్యా గ్రంథము చూడండి, పాత నిబంధనలో ఆఖరి పుస్తకము, ఆఖరి మలాకి ఉన్న తర్వాత జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము వచనము మూడవ వచనము చూడండి. ఎనిమిది మూడులో అంటున్నాడు చూడండి ఒక మాట. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసము చేతును, సత్యమును అనుసరించుచు
పురమనియు
పురమనియు సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేర్లు పెట్టబడును. నేను మరలా రాబోతున్నాను, సీయోనుకు మరలా రాబోతున్నాను. సీయోను కుమార్తెల్లారా అంటున్నాడు. ప్రసంగి గ్రంథంలో చెప్తున్నాడు అక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను ఏమంటున్నాడు? నేను అందమైన దానిని, కానీ నేను నల్లని దానను, సౌందర్యవంతురాలను అని చెప్తున్నాడు. అక్కడ జ్ఞాని తన జ్ఞానమును వివరిస్తూ రాసినటువంటి మాటలు. నేను నల్లని దానిని, నేను బహు పవిత్రురాలుగా ఉన్నానని అక్కడ చాలా పొందికగా మాట్లాడాడు. రేపు స్త్రీల గురించి సంబోధించేటువంటి సందర్భంలో ఆ గ్రంథంలో ఒక కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మనకున్నటువంటి టాపిక్లోకి వచ్చేటికి విజ్ఞాపనలో అంటున్నాడు కదా, మరలా నేను సియోనికి రాబోతున్నాను, జాగ్రత్త. ఎందుకు వస్తానంటున్నాడు? అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయము వచనము ముప్పై ఒకటో వచనం చూడండి. ఎందుకు రాబోతున్నాడు ఆయన? అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయము
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించ, అంటే వారి ప్రార్థన ఎలా ఉంది ఇప్పుడు?
వారు కూడి ఉన్న చోట కంపించెను.
యుక్తి కలిగినటువంటి ప్రార్థన, నేర్పరితనము కలిగినటువంటి ప్రార్థన, ఆయనకి ఇష్టమైనటువంటి ప్రార్థన, ఆయన పాదాల చెంత కృమ్మరించబడినటువంటి ప్రార్థన, కదిలించబడినటువంటి ప్రార్థన. ఇది విజ్ఞాపన. మండాలి హృదయాలు, మండేటువంటి హృదయం కలిగినటువంటి ప్రార్థన అవసరం. నామకార్థ జీవితంలో ఎంత కాలము మ్రగ్గిన వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే. సహోదరి సహోదరులారు, కంపించబడాలి నీ ప్రార్థన విని, కదిలించబడాలి హృదయాలు. అనేక ఆత్మలు ఆయన వైపు త్రిప్పగలిగేటువంటి ఆత్మీయ స్థితిలో నడిపించబడాలి. మండుచున్నదా నీ హృదయము? మండించుటకు ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు ఉంటున్నావా అంటున్నాడు. చూడండి అక్కడ రాయబడిన మాట ఏమన్నాడు? వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోట కంపించిన, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి.
వారు కూడి ఉన్న చోట కంపించెను. వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా.
పరిశుద్ధాత్మతో ఏముండాలి ఇప్పుడు? నింపబడాలి. అట్టి ఆత్మీయ స్థితిలో ఉంటున్నామా సహోదరి సహోదరులారా? ఎట్లా నింపబడుతున్నాం? మండుచు ఉండేటువంటిది. యోహానంట మండుచు ప్రకాశించేటువంటి వాడుగా ఉండేవాడు అంట. మండేటువంటి అనుభవాల్లో ఉండాలి, హృదయాలు మండాలి. పరిశుద్ధాత్మతో నీవు నింపుకొనగలిగితే హృదయాలు మండేటువంటి సూచనగా కనబడుతూ ఉంటాయి మనకి. అపోస్తుల కార్యాల గ్రంథము పదవ అధ్యాయంలో చూడండి, పది ముప్పైలో ఉంటున్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై వచనం అంటున్నాడు, అందుకు కొర్నేలు నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రము ధరించుకున్న ఒకడు నా ఎదుట నిలిచెను. అన్యుడైనటువంటి కొర్నేలు, సైన్యాధ్యక్షుడు పదవిలో ఉన్నటువంటి కొర్నేలు ఇంట నుండి ప్రార్థన చేస్తుంటే ఏం కనపడుతుంది ఇక్కడ? ప్రశస్తమైనటువంటి వస్త్రము ధరించినటువంటి ఒకరు నాకు కనబడుతున్నాడు. మండించబడాలి హృదయాలు, కదిలించబడేటువంటి ప్రార్థనా జీవితము, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి ప్రార్థన అనుభవంలోనికి నీవు నేను వెళ్ళగలగాలి. ఇది విజ్ఞాపన.
ఆ రీతిగా నీవు నేను విజ్ఞాపన చేయగలుగుతున్నామా? ఎట్లా ఉంది మన విజ్ఞాపన సహోదరి సహోదరులారా? ఒకవేళ రోషముగా మాట్లాడవచ్చేమో, మీరు అనుకోవచ్చేమో ఏంటో రోషంగా మాట్లాడుతున్నాడని. ప్రభు ఇచ్చినటువంటి తలంపుల ప్రకారమే మాట్లాడుతున్నాను. మనమంతా మానవ మాత్రులమే. ఒకరినొకరు ఆదరించుకునేటువంటి వారముగా ఉండాలి. అట్ the same time ఒకరినొకరు హెచ్చరించుకునేటువంటి వారముగా ఉండాలి, ఒకరినొకరు సరిచేసుకునేటువంటి వారం. ఇది ఆత్మీయమైనటువంటి స్థితి. ఇటు ఆత్మీయమైనటువంటి స్థితి నుంచి నీవు నేను దిగజారేటువంటి స్థితిలో ఉండకూడదు సుమా. చూద్దాం చివరి మాటను చూడగలిగితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము వచనము ఎనిమిదవ వచనం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము, మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపరుచుకుని వారమని. పాపము లేదని చెప్పుకుంటున్నామా? మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాం. నీ కన్ను, నీ కాళ్ళు, నీ చేతు, నీ హృదయము, నీ ఆలోచనలు నిజముగా నీ నా స్వాధీనంలో ఉన్నాయా? మరి ఎలా చెప్పుకుంటున్నాం మనం నాలో పాపము లేదని? ఎలా చెప్పుకుంటున్నాం అంటే ఇప్పుడు కప్పుకుంటున్నామా, ఒప్పుకుంటున్నామా? దానియేలు అంటున్నాడు, నేను ఒప్పుకుంటున్నానయ్యా, నా పాపములు, నా పితరుల పాపం, నా జనముల పాపములు నేను ఒప్పుకుంటున్నాను, దయతో క్షమించయ్యా అని. చూడండి దానియేలు యొక్క విజ్ఞాపన ఎలా ఉన్నదో ఈ రాత్రికాల సమయంలో నీ నా విజ్ఞాపన కూడా అలాగా ఉండాలి. దేవుడు మెచ్చేటువంటి విజ్ఞాపన చేసేటువంటి వారముగా ఉండాలి. జనులు మెచ్చేటువంటిది కాదు, జనుల ప్రశంసలు కాదు. కానీ మనకి జీవ గ్రంథంలో ఏ మాటలైతే లిఖించబడ్డాయో ఉన్నవి ఉన్నట్టుగా యథార్థముగా బోధించేటువంటి వారముగా ఉండాలి. అట్టి కృపను మనమందరము పొందుకోవాలని ప్రభుపేట ఈ మాటలు తెలియపరుస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు.